రాజే, ఇదిగో చికెన్ తీసుకురామంటే కేజీ కేజీ తీసుకొచ్చా కానీ అర కేజీ ఏమో కూర వండు, అర కేజీ ఏమో ఫ్రై చేయి.
కేజీయా? సరే సరే బావా.
లివర్లోను కందనకాయలు తీసుకొచ్చాను సాస్ బాగోకి. ఇంకా ఒకటేం ఫ్రై చేయి, ఒకటేం కూర చేయి.
సరే బావా.
సుహాసిని ఏం చేస్తున్నా? ఆట ఆడుకుంటున్నా. మరి గ్యారెలోకి చారులా చేయాలి కదా,
పులుసు,
చికెన్ పులుసా?
చికెన్ పులుసు.
ఆహా సరే, ఏదో చెయ్యి. చికెన్ పులుసు, చింత పులుసు. ఓ సుహాసిని, చక్కగా ఆట ఆడుకుంటున్నావే. తిన్నావా ఏమన్నా? తిన్నావా? మా అమ్మాయి అసలు లావు రావట్లేదండి.
పెరగన్నం పెట్టా.
ఏదైనా ఉంటే చెప్పండి మీరు కామెంట్ సెక్షన్లో, సరేనా? మా అమ్మాయికి మెడిసిన్ వాడుతున్నా, సిరప్లు వాడుతున్నా, రాజా పెడుతున్నా, ఏవి పెడుతున్నా కూడా ఒళ్ళు రావట్లేదు. కానీ హుషారుగా ఉంటుంది. ఇంకా అదొకటే హుషారుగా ఉంటుంది అని చెప్పేసి అది ఒక హ్యాపీ. అంతే తప్ప ఇంకా 10% ఏంటంటే ఏంది ఒళ్ళు రావట్లేదు, బలంగా లేదు అనుకుంటాము. కానీ హుషారుగా ఉండిద్ది. మళ్ళీ సాహస భాగం కూడా పడేసిద్ది, అంత బలం ఉంది. అంటే కొంతమంది సన్నటోళ్ళు ఉంటారు కదా, సన్నటోళ్ళ దగ్గర బ్లడ్ ఎక్కువ ఉంటుంది. అలాగా నా కూతురు దగ్గర కూడా కొంచెం బలం ఉంది. ఏరా సుహాసిని, ఉందా బలం? అబ్బో అన్నయ్య ఏడే? అన్నయ్య స్కూల్కి వెళ్ళాడా? నువ్వు ఎప్పుడు వెళ్తావు మరి? రాజే, పిల్లకి ఏంది బొట్లు ఏం పెట్టలేదు అసలుకి?
బొట్ల అమ్మాయి కావా స్నానం చేపించి ఇంక బొట్లే పెట్టపోయినా నిద్రపోయింది.
మొహం బోసిపోయినట్టుంటే.
నిద్రపోయినా నిద్రపోయేలాకైనా పెడదామని చెప్పేసాను.
గ్యార్లో చికెన్ అయితే బాగుండిద్ది. సరే తొందర చేయం మరి.
సరే
నేను జడేసుకుంటున్నావా?
బాబా, కానీ కట్లు పగలేసి రెడీ అయినా.
రాజీ రెడీ అయ్యావా? మరే గ్యాస్ పొయ్యి ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితే.
సరే బావా. ఇంకా నేనేమో రెడీ అయ్యానండి. ఇంకా చికెన్ కర్రీ అని అలానే గారెలా చేద్దామని చెప్పేసి బావేమో ఇంకా కట్లు పగలేస్తూ ఉన్నాడు. సుహాసిని ఏమో వాళ్ళ డాడీ కట్లు పగలేస్తున్నాడు అని చెప్పేసి అది కూర్చొని చూస్తూ చప్పట్లు కొట్టుకుంటుంది.
ఈరోజు అయితే ఇంకా రాజకుమార్ వచ్చేసి ఇంకా చింతపండుతో చికెన్ కర్రీ చేయబోతున్నా అండి.
అవును,
పుల్ల పుల్లగా ఉండిద్దో మరి ఎలా ఉందో చూడాలా.
అంత పులిపేం కాదండి. ఇంకా చికెన్ ఎప్పుడు ట్రై చేసినట్టే కదా చేస్తుందని చెప్పేసి ఈరోజు కొంచెం కొత్తగా చేద్దామని చెప్పేసి చికెన్ చింతపులుసు అయితే చేయబోతున్నాను. చాలా బాగుండిపోతుందండి, చూసేయండి.
సరే బావా, త్వర త్వరగా కట్టలు పగలేస్తే నేను పోయే ముట్టించుకొని ఏమేం కావాలో మొత్తం ప్రిపేర్ చేసుకుంటా.
సరే చేసుకోపో, ఆ లోపల నేను పొలం నరికేస్తాను.
సరే బావా. అండి చికెన్ పులుసులోకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఏమేం కావాలో మొత్తం అయితే ప్రిపేర్ చేసుకుంటానండి, సరేనా?
తీమా వీడియో ఎందుకు?
ఏం కావాలి?
ఓకేనండి. రాజీ మరీ చెవు కాడ పెట్టుకుంది ఇలాగా పూజారి పెట్టుకున్నట్టు. అట్ట కాదు రాజీ అని చెప్పేసి సరి చేస్తున్నాను.
మా ఇద్దరు భార్య భర్తల ప్రేమ అలానే ఉండిద్దండి. మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు నాని రాజు అని మాత్రం అనమాకండి.
ఓకే,
బాగుంది కదా?
సూపర్ మర్చి. Thanks.
సరేనండి, చికెన్లో కావాల్సిన మొత్తం అయితే ఇంక ఇలా హారత పాలెంలో తీసుకొని మొత్తం కట్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చికెన్ కూడా కడిగి శుభ్రం చేస్తాను, తర్వాత కట్ చేసుకుంటానండి, సరేనా? కట్లు మొత్తం పగలేసావా?
అయ్యో పోయి కాడ వేస్తా కానీ.
సరే మరి నువ్వు వీడియో తీస్తూ ఉండు, నేనేమో అన్నీ ప్రిపేర్ చేసుకుంటా.
అన్నీ ప్రిపేర్ చేసుకున్నావా శుభ్రం కోసుకొని?
ప్రిపేర్ చేసుకున్నా బావా.
చూద్దాం మరి.
చికెన్ కర్రీలో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే వచ్చేసి చింతపండు, పసుపు, కారం, కల్లుప్పు, నిమ్మకాయ, కొబ్బరి, అల్లం చిన్నులపై, గరం మసాలా పేస్ట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇవేమో గారెలు చేయడానికి అయితే పక్కన పెట్టేశాను. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, ఇంకా అలానే ఈ కేజీ చికెన్ అండి. ఇంక ఇవన్నీ వచ్చేసి ఇంకా చికెన్ పులుసులో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అండి ఇవి వచ్చేసి. ఫస్ట్ ఏమో చికెన్ అయితే శుభ్రం కడిగేసాను కదా, బావ అయితే సాస్ పప్పు కోసం అని చెప్పేసి ఇంకా లివర్లను కందనకాయలు తీసుకొచ్చాడు. ఈ వాటికి పక్కన పెట్టేసి లాస్ట్ను ఫ్రై చేస్తాను. కారం, పసుపు, కల్లుప్పు అయితే ఇంకా చికెన్లోకి వేసుకుందామండి. ఇవి మొత్తం కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అయితే పిండేసుకున్నాను కదండి. ఇంకా అలానే చింతపండు అయితే నానబెట్టేసాను కదా, చింతపండు వాటర్ కూడా పోసేసుకుందాం.
చింతపండు చికెన్ పులుసు నిమ్మకాయతో కలిపి రెండు చేస్తే ఇంకా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది పుల్ల పుల్లగా.
మొత్తం అయితే ఇంక ఇలా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం అండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కాసేపు నాకైతే పెరుగు ఉంది కదా, పెరుగు కూడా వేసుకొని కలిపి పెట్టుకుందాం.
తెచ్చాను పెరుగు.
పెరుగు ఉంది కదండి, పెరుగు అయితే ఇంకా 3 స్పూన్లు వేసుకుందాం. పెరుగు వేసుకుంటే కొంచెం గ్రేవీగా చాలా బాగుండిద్ది. ఇంకా పెరుగు వేసుకొని కూడా మొత్తం ఇంకా చికెన్ ముక్కలు పట్టేంత వరకు కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా ఉంచుకుందాం అండి. ఇంకా అట్లా పక్కన పెట్టేసిన తర్వాత పొయ్యి ముట్టించేసుకొని తాలింపు వేసుకుందాం.
సమయము సాయంత్రము 4 గంటలు. నూనె అయితే బాగా వేడైంది కదండి. ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుందాం. చికెన్ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువ ఎందుకు వేసానంటే గ్రేవీగా చాలా గుత్తంగా బాగుండిద్ది అని చెప్పేసి ఇంక ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసానండి. ఇంకా ఉల్లిపాయలన్నా పచ్చిమిర్చి బాగా మగ్గేంత వరకు అయితే ఇంకా మూత పెట్టేసుకుందాం, బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. ఉల్లిపాయ అయితే బాగా వేగింది కదండి. ఇంకా మసాలా వేసుకుందాం. మసాలా పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలిపేసుకుందాం. టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని టమాటాలు బాగా ఉడికేంత వరకు అయితే ఇంకా కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా టమాటాలు వేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకున్నాం కదండి. కాసేపు మూత పెట్టేసుకొని ఇంకా టమాటాల్లో వాటర్ ఉన్నాయి కదా, వాటర్ వచ్చి పైకి తేలేటంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. చికెన్ వేసే బాబా.
అటు చూడు సుహాసిని, హాయ్ చెప్పమా. నీకా రావాలని చూస్తుంది.
మూతలు చిట్టు చిట్టు మూత. నువ్వు చికెన్ కర్రీ చేస్తావా, చికెన్ ఫ్రై చేస్తావా? సరేనండి. ఇంకా టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదా. మనం ఇందాక అయితే కారం పసుపు మొత్తం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదండి. చికెన్ వేసేసుకుందాం.
చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం అయితే కలిపేసుకుందామండి. మొత్తం కలుపుకున్నాము. ఇంక ఇప్పుడల్లా వాటర్ పోసుకోకుండా బాగా ఉడకనిచ్చుకుందాం. చికెన్లో వాటర్ ఉంటాయి, ఇంకా అదే విధంగా టమాటాలు వేసాం కదండి. ఇంకా వాటర్కే ఇంకా మంట అయితే తక్కువలో పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత లాస్ట్ అయితే గ్రేవీకి వాటర్ పోస్తాను. మూత పెట్టేసుకుందాం. మినపప్పు కడిగిన వాటర్ అయితేనేమో బకెట్లో తీస్తున్నానండి. ఎందుకంటే ఇంకా మా అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నాయి కదా, మా నాన్న బియ్యం కడిగి పెట్టిన నీళ్లు కింద పారిపోసినా కానీ ఊరుకాడండి. ఇంకా అదే ఇంకా మినపప్పు కడిగిన నీళ్లు కింద పోసానంటే అరుస్తాడు. అందుకని చెప్పేసి ముందుగానే బకెట్లో అయితే వంచేస్తాను శుభ్రంగా కడిగేసి. ఓకేనండి, ఇంక మనమైతే చికెన్ వేసుకున్నాం కానీ వాటర్ అయితే పోసుకోలేదు కదా, ఉడికిందో లేదో చూసేసి ఇంకా గ్రేవీకి అయితే వాటర్ పోసుకున్నాం. చూడండి, చుక్కు వాటర్ పోయకుండా ఇంకా చికెన్లో ఉన్న వాటర్కే చూడండి ఎంత బాగా ఉడికిందో చికెన్ అయితే. మనకి గారెలు చేసుకుంటున్నాం కదా, ఇంక ఇప్పుడైతే మనకైతే కొంచెం గ్రేవీగా ఉండటానికి వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుందాం అండి. వాటర్ పోసుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకుందాం. ఇంకా మొత్తం వేసుకొని కలిపేసుకుందామండి. ఇంకా ఈ 5 నిమిషాలు అయితే బాగా ఉడకాలి. ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. మా సుహాస్ నేడుస్తుందండి. మూత పెట్టేసుకుందాం.